ఎప్పుడూ శాంతి భద్రతల విషయాల్లో తలామునకలైనటువంటి పోలీసులు కొన్ని కొన్ని విషయాల్లో కూడా ముందుంటారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే సిపిఆర్ చేసి ఒక వ్యక్తి ప్రాణాలు కాపాడినటువంటి అంశం అయితే మాత్రం తెరపైకి వచ్చింది. అంటే వాళ్ళు చేసినటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం ఒక నిండు ప్రాణాన్ని అయితే కాపాడింది. ఒక వ్యక్తి ములుగులో అయితే మాత్రం గోడపై నుంచి పడి స్పృహ తప్పి పడిపోయారు. అందరూ కూడా ఆ వ్యక్తిని చూసి చనిపోయాడని భావించారు. ఎవరూ కూడా దగ్గరకు రాని పరిస్థితి. అయితే అక్కడ సాహసించి ఇద్దరు పోలీసులు అయితే మాత్రం చూసి నాడి పట్టుకొని చూసి కొంచెం సిపిఆర్ చేసి అయితే మాత్రం అతనిలో కొంచెం కదలిక వచ్చిందని తెలిసి ఇక సిపిఆర్ చేయటం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో అతనైతే మాత్రం ప్రాణాలతో బయటపడటం జరిగింది. మొత్తానికి పోలీసులు ఒక్కోసారి సాహసోపేతం చేసినటువంటి ఆ యొక్క నిర్ణయాలే అందరి మన్ననలు పొందుతుంది, అందరి ప్రశంసలు కూడా పొందుతుంటుంది. ఒక్కోసారి వాళ్ళు చేసినటువంటి ఇట్లాంటి ప్రయత్నాలు కొంతమంది ప్రాణాలు కూడా నిలుపుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయం అయితే మాత్రం సోషల్ మీడియాలో ఎక్స్లో పోస్ట్ చేయడంతో చాలామంది కూడా ఆ పోలీసులను అయితే అభినందిస్తున్నారు. ఎక్కడ అంటే ఒక పోలీసులే కాదు, మిగిలినటువంటి సేవా దృక్పథం కలిగినటువంటి బాధ్యతాయుతంతో ఎవరైనా సరే సిపిఆర్ చేస్తే మాత్రం దగ్గరలో స్పందించి ఆ ఎక్కడైతే ఆ నిమిషాన్ని గనక సద్వినియోగం చేసుకున్నట్లయితే ఆ వ్యక్తి ప్రాణాలను అయితే కాపాడగలదని చెప్పేసి పోలీసులు అయితే నిరూపించారు. మొత్తానికి వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం, వాళ్ళు చేసినటువంటి ఆ ప్రయత్నం అయితే మాత్రం ఒక నిండు జీవితాన్ని కాపాడింది. ఇది అందరూ కూడా ఆ పోలీసులను అయితే అభినందిస్తున్నారు.